యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి అద్వితీయ నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాం. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు సహకారాన్ని ఇస్తున్న కుటుంబాలు రెండు. కీర్తిశేషులు ఎన్ సుభాస్కరరావు శారదామణి గార్ల కుమార్తె శైలజ గారు ప్రభువు వారికి చేసిన మేలును బట్టి సహకారం ఇస్తున్నారు. రెండవ కుటుంబం రాజరాజేశ్వరి నగర్ వాస్తవ్యులు శ్రీమతి కోటే పుష్పరాజ్యం గారి కుమారుడు రాజా గారికి ప్రభువు దయచేసిన ఉద్యోగాన్ని బట్టి కృతజ్ఞతగా రత్నకుమారి, రజనీ, రవి గారు మరియు పుష్పరాజ్యం గారు సహకారాన్ని ఇస్తున్నారు. ఈ కుటుంబాన్ని ప్రభువు దీవించినట్లు ప్రార్థన చేద్దాము. ప్రార్థించుకుని వాక్య ధ్యానం ప్రారంభించుకుందాం. ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తోన్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘననామానికి వందనాలు, స్తోత్రాలు. ఈ రాత్రి వాక్య ధ్యానము మాకు దీవెనకరముగా ప్రసాదించుము. ఎపిసోడ్ సహకారం ఇచ్చిన కోటే పుష్పరాజ్యం గారు, వారి యొక్క కుమార్తెలు, వారి యొక్క కుమారుల కొరకు ప్రార్థిస్తున్నాము. బిడ్డలను ఆశీర్వదించండి. సోదరుడు రాజా గారికి మీరు ఇచ్చిన ఉద్యోగం కొరకు వందనాలు. రత్నకుమారి, రజని, రవి గారులను దీవించండి. అలాగే సహోదరి శైలజ గారి కొరకు కృతజ్ఞతలు. వారికి మీరు దయచేసినటువంటి సహోదరుల కొరకు మీకు స్తోత్రాలు. వారి కుటుంబాలను దీవించండి. ఈ మాసం అడుగగా సహాయం చేశారు ప్రభు. మీరు మీ మహాశక్తి మా జీవితంలో అనుదినము ప్రతి మాసము చూస్తున్నాం. మీ యందు విశ్వాసం ఉంచటం మాకు ఇంకనూ నేర్పండి. నేటి వాక్య ధ్యానం మాకు దీవెనకరంగా అనుగ్రహించండి. యేసు ప్రభు పేరిట ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియ దేవుని పిల్లలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. కీర్తనల గ్రంథము 49వ సంకీర్తన 7వ వచనం నుండి వాక్యాన్ని గమనిద్దాం.
ఎవడును ఏ విధము చేతనైనను తన సహోదరుని విమోచింపలేడు. వాడు కుళ్ళు చూడక నిత్యము బ్రతుకున్నట్లు వాని నిమిత్తము దేవుని సన్నిధిని ప్రాయశ్చిత్తము చేయగలవాడు ఎవడును లేడు. వారి ప్రాణ విమోచన ధనము బహు గొప్పది, అది ఎన్నటికి తీరక అట్లు ఉండవలసి ఉన్నది, ఉండవలసినది. ఈ మూడు వచనాలు చాలా ప్రాముఖ్యమైనటువంటి సందేశంతో కూడినటువంటివి. ప్రాణక్రయధనం, విమోచన ప్రాణక్రయధనం చెల్లించగలిగిన వాడు భూమి మీద ఏ నరుడు కూడా లేడు. ఏ విధము చేత కూడాను ఏ మానవుడు మరొక మానవుని కొరకు పాప క్షమాపణార్థమైనటువంటి విమోచన తీసుకుని రాలేడు. This is the truth of the Bible. Bible గ్రంథం యొక్క సత్యాన్ని గుర్తెరగండి. రోమాపత్రిక 6వ అధ్యాయం 23వ వచనంలో ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతూ ఉన్నారు అని వ్రాయబడింది. అందరూ పాపము చేశారు. ప్రతి మానవుడు స్వాభావికంగా పాపమును సంతరించుకుని జన్మిస్తున్నాడు. ఆదాము హవ్వలు పాపము చేసినప్పుడు ఆదామునందు మానవ జాతి అంతా కూడా ఇమిడి ఉన్నారు. ఆదాము పాపి అయినాడు గనుక ఆదామునందు మానవ జాతి అంతా కూడా ఉండి పాపములో భాగస్థులై ఉన్నారు. అంతేకాదు, ఆ స్వభావం ఆదాము శరీరమునందున్న మానవులందరికీ సంప్రాప్తమైపోయి ఉంది. కనుక మానవుడు పుట్టుకతోనే జన్మతః పాపిగా దేవుని చేత గుర్తించబడుతున్నాడు. ఆపాదించబడిన పాపం మానవునికి వెంటాడుతూ వచ్చింది. ఈ పాపములో పుట్టిన మానవుడు, పాపము చేస్తున్న మానవుడు, పాపమే చేసే మానవుడు తన పాపము నుండి తనను తాను విమోచించుకోవటానికి తానేమీ స్వయంగా చేసుకోలేడు సరికదా. పాపిగా పుట్టిన ఏ మనిషి మరొక మనిషి యొక్క ప్రాణ ప్రాయశ్చిత్తం కొరకు ఏమీయూ చెయ్యలేడు. తానేమి చేసుకోలేడు తన పాపం కొరకు, ఇతరుల పాపం కొరకు కూడా తానేమి చేయలేడు. ఎందుకంటే తాను పాపియే గనుక.
ప్రధానమైనటువంటి నియమం ఏమిటంటే, పాపి ప్రాయశ్చిత్తం పొందాలి అంటే పాపి స్థానంలోనికి ఒక పరిశుద్ధుడు రావాలి. మురికి పోవాలి అంటే నీరు చేత కడగాలి. నీటిలో మురికి ఉంటే మురికి ఎట్లా పోతుంది? పరిశుద్ధమైన నీటి చేత మురికి కడగటం సంభవిస్తుంది. కనుక మురికి తొలగించబడుటకు మంచి నీరు అవసరం. అలాగనే మానవ పాపము తొలగిపోవాలి అనంటే మానవుడైనటువంటి ఒక పరిశుద్ధుని యొక్క రక్తం ప్రాణక్రయధనంగా, ప్రాయశ్చితార్థ ధనంగా చిందించబడాలి, అప్పగించబడాలి. విమోచన క్రయధనంగా చెల్లించబడాల్సినటువంటిది పరిశుద్ధుని యొక్క రక్తమే. ప్రాణానికి ప్రాణమే, ప్రాణానికి ప్రాణం. కాబట్టి మానవుని యొక్క ప్రాణం విమోచించబడి అగ్నిగుండం పాలు కాకుండా ఉండటానికి పరిశుద్ధుడైన ఒక నరుడు రక్తం చిందించాలి. భూమి మీద తల్లిదండ్రులకు పుట్టిన ప్రతి మానవుడు కూడాను ఆదామును బట్టి పాపిగా జన్మిస్తున్నప్పుడు ఇక ఆ పరిశుద్ధుడు ఎక్కడి నుండి వస్తాడు? మానవులలో పరిశుద్ధుడు లేడు. అటువంటి సందర్భాన దేవుడు చేసినటువంటిది ఏమిటో తెలుసునా? ఆ సందర్భంలో మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏమిటంటే, పరిశుద్ధుడుగా ఒక మానవుడు ఈ లోకంలో అవతరించాలి. పురుషుని ప్రమేయంతో పుడుతున్న ప్రతి మానవుడు పాపి అవుతున్నాడు కనుక పురుషుని ప్రమేయం లేకుండా కన్యక గర్భాన ఉదయించాలి. స్త్రీ యందు పుట్టాలి. స్త్రీ యొక్క గర్భాన్ని వాడుకోవాలి తప్ప పురుషునితో ప్రమేయం ఉండటానికి వీల్లేదు. అలా జరిగితేనే తప్ప మానవ పాప క్షమాపణకు అవకాశం లేదు. అందుకే దేవుడు తానే స్వయంగా కన్యక మరియ గర్భాన పరిశుద్ధాత్మ శక్తి చేత ప్రవేశించిన వాడై వాక్యమైన ఆ దేవుడు శరీరధారిగా పిండాకృతిగా రూపుదిద్దుకున్నాడు. కనుక మానవుని యొక్క పాపం మానవుడు చెరిపేసుకోలేడు, తీసేసుకోలేడు. ఈ రాత్రి వాక్యం వింటున్నారు కదూ, మీరు మీ పాపం నుండి మిమ్మల్ని మీరు విమోచించుకోవటానికి మీరు అనేకమైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉండుండొచ్చు. కొందరు దానాలు చేస్తున్నారు, కొందరు బలులు ఇస్తున్నారు, కొందరు మంచి పనులు చేస్తున్నారు. దానాలు ఇచ్చినా మంచి పనులు చేసినా ఎటువంటి కార్యాలు మీరు మీ పాపం క్షమాపణ కొరకు చేసినా రక్తానికి విమోచన రక్తమే, పాపానికి విమోచన పాపమే. కనుక ప్రాయశ్చిత్తార్థ వెల చెల్లించబడాలి. రిడెంప్షన్, ప్రైస్ ఆఫ్ రిడెంప్షన్, విమోచనార్థమైనటువంటి వెల చెల్లించబడాలి. మార్కు సువార్త 10వ అధ్యాయం 45 వచనంలో యేసుక్రీస్తు ప్రభు తనను గురించి మాట్లాడిన మాట, పరిచారము చేయించుకొనుటకు నేను రాలేదు కానీ పరిచారము చేయుటకును అనేకుల కొరకు విమోచన క్రయధనంగా నా ప్రాణాన్ని ఇవ్వటానికి నేను వచ్చానన్నాడు. యోహాను సువార్త 10వ అధ్యాయంలో మంచి కాపరి తన గొర్రెల కొరకు ప్రాణం పెడతాడన్నాడు. యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధుడైన దేవుడు నరావతారిగా పరిశుద్ధుడుగా అవతరించాడు. మానవుల యొక్క పాపమును తొలగించటానికి మానవ అవతారంలో రక్తమాంసాలు ధరించి రక్తాన్ని చిందించటానికి మానవుని నిమిత్తం ఈ లోకానికి దేవుడు దిగి వచ్చాడు. ఆయన పేరే ప్రభు అయిన యేసుక్రీస్తు. కనుక మానవులు తమ స్వప్రయత్నం చేత పాపాన్ని మాన్పుకోలేరు. ఆ ప్రయత్నాలు వ్యర్థం. దేవుడే తన యొక్క ప్రయత్నాన్ని ఇచ్చాడు మానవులకి. దేవుడే ఆలోచించాడు. జగత్తు పునాది వేయబడక మునుపు, మానవుణ్ణి నిర్మాణం చేయక మునుపు మానవ పతనాన్ని గుర్చి భవిష్యత్ జ్ఞానమును ఎరిగినటువంటి దేవుడు మానవుల విమోచనార్థమై తన ప్రేమ చొప్పున తన కుమారుణ్ణి నరావతారిగా పంపించి విమోచించాలనే సంకల్పాన్ని ముందస్తుగానే కలిగి ఉన్నాడు. ఈ సూత్రం చాలామందికి అర్థం కాలేదు. క్రైస్తవ మత బోధకులకే చాలామందికి జస్టిఫికేషన్ బై ఫెయిత్ సిద్ధాంతం తెలియదు. సోదరుడా, సోదరి, నీ పాపాన్ని బట్టి నీవు చనిపోనక్కర్లేదు. నీ కొరకు, నీ పాపం కొరకు యేసుక్రీస్తు మరణించాడు. ఈ వచనాలు మీరు చూస్తే ఏ విధము చేతనైనా తన సహోదరునికి ఎవడైనా కూడా విమోచన ఇవ్వలేడు. సహోదరుని విమోచనార్థం ఎవడు కూడా తన ప్రాణాన్ని ఇవ్వలేడు. ఇచ్చినా అది సరిపోయేది కాదు. వాడు కుళ్ళు చూడక నిత్యం బ్రతికేటట్లు వాని నిమిత్తం దేవుని సన్నిధికి వెళ్ళి ప్రాయశ్చిత్తం గలవాడు ఎవడు లేడు. భూమి మీద ఉన్న నరులలో పరలోకానికి వెళ్ళి తన స్వరక్తం చేత దేవుని ఎదుట కనబడి, ఇదిగో ఫలానా వారి కొరకు నేను ఈ రక్తం చిందించాను, అంగీకరించు వాళ్ళను, నా రక్తం పరిశుద్ధమైన రక్తం అని చెప్పటానికి సాధ్యమైన వాడు భూమి మీద ఒక్కడు కూడా లేడు. కొరింథీయులకు పౌలు గారు రాస్తున్నప్పుడు చాలా తేటగా చెప్పాడు. ఆయన యేసుక్రీస్తు ప్రభు పరసంబంధమైనటువంటి ఆలయములోనికి ప్రవేశించాడు. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకములో మానవునిగా జన్మించి తన శిలువ మరణము ద్వారా తన శిలువ మరణం ద్వారా ప్రజలను రక్షించి తన యొక్క స్వరక్తాన్ని దేవుని యొక్క సన్నిధికి తానే స్వయంగా తీసుకుని వెళ్ళాడు. హెబ్రీ గ్రంథకర్త ఈ విషయాలన్నింటినీ కూడా ధృవీకరిస్తూ వచ్చాడు. తండ్రి సన్నిధానానికి యేసుక్రీస్తు ప్రభు స్వరక్తంలో ప్రవేశించాడు, స్వరక్తంతో ప్రవేశించాడు. హెబ్రీ పత్రిక 9వ అధ్యాయము, హెబ్రీ పత్రిక 9వ అధ్యాయము 11వ వచనం నుండి 12వ వచనం వరకు చదువుతాను, జాగ్రత్తగా చూడండి. అయితే రాబోతున్న మేలుల విషయమై క్రీస్తు ప్రధాన యాజకుడిగా వచ్చెను. తానే నిత్యమైన విమోచన సంపాదించెను. హస్తకృతము కానిది అనగా ఈ సృష్టి సంబంధము కానిదియు మరియు ఘనమైనదియు పరిపూర్ణమైనదియునైన గుడారము ద్వారా మేకల యొక్క కోడల యొక్క రక్తంతో కాక తన స్వరక్తంతో ఒక్కసారే పరిశుద్ధ స్థలములో ప్రవేశించెను. యేసుక్రీస్తు ప్రభు మేకల యొక్క గొర్రెల యొక్క రక్తాన్ని తీసుకుని ప్రత్యక్ష గుడారానికి వచ్చే ప్రధాన యాజకుని వంటి వాడు కాడు కానీ తన స్వరక్తము చేత హస్తకృతము కానటువంటి సృష్టి సంబంధితము కానటువంటి ఆ యొక్క దేవుని పరిశుద్ధ స్థలములోనికి తానే స్వయంగా తన స్వరక్తాన్ని తీసుకుని ప్రవేశించి మానవులను నిర్దోషినిగా చేశాడు. అందుకని ఆయన నిత్యమైన స్వాస్థ్యాన్ని గుర్చిన వాగ్దానాన్ని మనం పొందేటట్లు ఆయన మన నిమిత్తము క్రొత్త నిబంధనకు మధ్యవర్తిగా ఉన్నాడు. సోదరుడా సోదరి, ఆయన మన నిమిత్తము క్రొత్త నిబంధనకు మధ్యవర్తిగా ఉన్నాడు. విమోచన, ప్రాణ విమోచన ధనము బహు గొప్పది, అది అట్లా ఉండాల్సిందే. ఏ మానవుడు ప్రాణ విమోచనను చేయుటకు కావలసిన ధనం ఇవ్వలేడు. అపవిత్రుడైన మానవుడు పరిశుద్ధ రక్తాన్ని ఏ విధంగా చిందించగలుగుతాడు? మానవుల యొక్క జీవితాలు ఏదైనా వనమున ఆదాము చేసిన పాపాన్ని బట్టి ఆదామునందుండి అపవిత్రులంగా ఎంచబడ్డాం మనం. కనుక ఏ మానవుని యొక్క స్వరక్తం మరొక మానవుని విమోచించలేదు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క పరిశుద్ధ రక్తం మాత్రమే మానవులను విమోచించిందనేది మనము అర్థము చేసుకోవాలి. తరువాత జ్ఞానులు చనిపోదురని సంగతి అతనికి కనబడకుండకపోదు, మూర్ఖులు పశుప్రాయులు ఏకంగా నశిస్తారు. చూడండి, జ్ఞానులు, మూర్ఖులు, పశుప్రాయులు ఈ ముగ్గురు కూడా చనిపోతారు. మరణము చూడక బ్రతుకు నరుడు ఎవరు? యోబు అడుగుతున్నాడు. ఎవరు లేరు.
చూడండి, మన పితరులు, మన తాతలు, ముత్తాతలు, తండ్రులు, మనం, మన బిడ్డలు వారి వారి యొక్క జీవిత కాలాలు ముగిసిన తరువాత వెడలిపోతాం. మనం దేవుని సన్నిధికి వెళ్ళిపోతాం కదా. భూమి మీద మనం డిజప్పియర్ అయిపోతాం, అదృశ్యం అయిపోతాం, మనం మంటిలో చేరిపోతాం, మన ఆత్మ ప్రభువు దగ్గరికి వెళ్ళిపోతుంది. ఇక్కడ అదే చెబుతున్నాడు, జ్ఞానులు చనిపోదురనే సంగతి అతనికి కనపడకుండా పోదు, మూర్ఖులు పశుప్రాయులు కూడా ఏకంగా నశిస్తారు. సోదరుడా సోదరి, మానవుని యొక్క జీవితం తాత్కాలికమైనటువంటిది. ఒక పరీక్షా కేంద్రంలో ఉన్నటువంటి సమయం లాంటిది మన జీవితం. ఒక పరీక్షకు 3 గంటలు లేదా 2.5 గంటలు సమయం ఇస్తారు. పరీక్ష హాల్లో ప్రవేశించిన మనం పరీక్ష హాల్ నుండి వెలుపలికి వచ్చేస్తాం. అలాగనే భూమి మీదకు మనం ప్రవేశిస్తున్నాం. 70 సంవత్సరాలు, 80 సంవత్సరాలు జీవించిన తర్వాత మళ్ళా ఈ యొక్క క్లాస్ రూమ్ నుంచి నిష్క్రమించిపోతాం. తిరిగి మరలా మనం రిజల్ట్ అందుకోవటానికి వస్తాం. పరీక్షాకాలం అలాగే ఫలితాల కాలం, పరీక్షాకాలం, ఫలితాల కాలం. ఆ పరీక్షాకాలం ఈ 70 ఏండ్లు, 80 ఏండ్లు. ఫలితాల కాలం ఒకటి ఉంది, తీర్పు దినం ఒకటి ఉంది. మనం ఏ రిజల్ట్ వచ్చిందో మనకు తెలుస్తుంది. ఆ రిజల్ట్ తర్వాత జరిగేటువంటి ఒక నూతన ప్రవేశం ఉండబోతోంది మనకి. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, నువ్వు జ్ఞానివైనా, మూర్ఖుడు అయినా, పశుప్రాయుడు అయినా, you cannot escape the physical death. భౌతిక మరణాన్ని నువ్వు తప్పించుకోలేవు. వారు తమ ఆస్తిని ఇతరులకు విడిచిపెడతారు, తమ ఇండ్లు నిరంతరం నిలుస్తాయని, తమ నివాసాలు తరతరాలకు ఉంటాయని వారు అనుకుంటారు. తమ భూములకు తమ పేర్లు పెడతారు. ఈ మాటలు రాసింది ఇప్పటికి 3000 సంవత్సరాల క్రితం. ఇప్పటికీ 3000 సంవత్సరాల క్రితం మనుషుల పేర్లు భూములకు పెట్టడం అనేది 3000 సంవత్సరాల క్రితమే పెట్టాడు, ప్రవచిస్తున్నాడు. ఇవాళ చూడండి, మనం ఒక ఎయిర్పోర్ట్ ఉందంటే ఒక ఆయన పేరు పెడతాం, స్టేడియం ఉందంటే ఒక పేరు పెడతాం. ఇట్లా మనం రకరకాలుగా కొన్ని కన్స్ట్రక్షన్స్ కొన్ని పేర్లు పెడుతుంటాం, కొన్ని మైదానాలకి కొన్ని పేర్లు పెడుతూ ఉంటాం, భూములకు పేర్లు పెడతారు. ఇవంతా మావే అనుకుంటారు మానవులు. మేము శాశ్వతం అనేటువంటి భావనతో జీవిస్తున్నారు ఈ దినాన. వారు చనిపోయి తమ ఆస్తిని ఇతరులకు విడిచిపెట్టేస్తారు. తమ నివాసాలు తరతరాలు ఉంటాయని వారు అనుకుంటారు, కానీ వారు వాటిని విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సి వస్తుంది. నిరంతరం నిలుస్తాయి తమ ఇండ్లను అనుకుంటే పొరపాటు.
ఒక ఇల్లు నిర్మించబడినప్పుడు ఆ యజమానుడు చాలా సంతోషపడతాడు, చాలా చక్కగా నేను ఇల్లు నిర్మించుకున్నానే అని. కానీ దాన్ని విడిచి వెళ్ళేటువంటి కాలం ఒకటి ఉంటుంది, ఆ ఇల్లు పతనమయ్యేటువంటి కాలం కూడా ఒకటి ఉంటుంది. కనుక మన యొక్క జీవితాలు మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏమిటంటే, ఈ లోకం మనకు శాశ్వతం కాదు. మనం ఎంత ఆస్తి సంపాదించినా విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. ధీరూభాయ్ అంబానీ, అనిల్ అంబానీ, ముఖేష్ అంబానీ గారి తండ్రి బొంబాయి పట్టణంలో చాలా చిన్న ఉద్యోగానికి వెళ్ళాడట. అక్కడ అతడు అభివృద్ధి అయి భారతదేశంలోనే ధనవంతుడిగా కొన్ని లక్షల కోట్ల రూపాయలు సంపాదించాడు. ఇప్పుడున్నారా ఆయన? విడిచి వెళ్ళిపోయాడు. కనుక లోకాన్ని విడిచి వెళ్ళిపోవాలనేటువంటి ఒక స్పృహ, ఒక ఆలోచన నీ మనసులో నిత్యము కేంద్రీకృతమై ఉండాలి. నువ్వు భూమి మీద పరదేశివి, నువ్వు భూమి మీద యాత్రికుడు, అంతవరకే. ఈ లోకం నీది కాదు, శాశ్వతంగా నీవు నివాసం ఉండబోయేది ఇది కాదు. కనుక మరణానంతర జీవితం మీద నీ యొక్క దృష్టిని ఎన్నడైనా సారించావా, చూచావా? ఆలోచన చేసుకో. తమ పేర్లు భూములకు పెట్టుకొని మేము శాశ్వతం అనుకుంటారు. ఘనత వహించిన వాడైనను మనుష్యుడు నిలవజాలడు, వాడు నశించు మృగములను పోలి ఉన్నాడు. ఘనతను వహించిన వాడైనా కూడా మనుష్యుడు నిలవజాలడు. ఎంత గొప్ప పేరు సంపాదించిన, భారతరత్న ఇచ్చిన, పద్మశ్రీ ఇచ్చిన, గిన్నిస్ బుక్ రికార్డులో చోటు ఇచ్చిన, విశ్వంలో అతనంతటి వాడు లేడని ప్రజలందరూ కొనియాడినా అవన్నీ ఈ భూ సంబంధమైన అంశాలే. మరణం రాక తప్పదు, భూమిని విడిచి వెళ్ళిపోక తప్పదు. నిన్నటి దినం నేను ఒక పెద్దవారితో మాట్లాడుతున్నప్పుడు మనకు ఇప్పుడున్న ప్రధానమంత్రికి ముందుగా పనిచేసిన ప్రధానమంత్రులను వరుసగా జ్ఞాపకం చేసుకుంటూ వచ్చాం. మనకి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి నెహ్రూ గారి కాలం నుంచి లాల్ బహదూర్ శాస్త్రి గారు అట్లా వరుసగా ప్రధానులు జ్ఞాపకం చేసుకుంటూ వచ్చినప్పుడు ఆయన అన్నమాట, ఒక వాజ్పేయి మినహా మిగతా వాళ్ళందరూ చనిపోయారు అని. ఎంత గొప్పవారు వాళ్ళంతా, చాలా పేరు గడించిన వారు, ఆస్తులు గడించిన వారు, ప్రభావం కలిగి జీవించిన వారు. వారు ఇప్పుడున్నారా భూమి మీద? వారు వెళ్ళిపోయారు. కనుక ఒక దినాన నువ్వు వెళ్ళిపోవాలి, ఇది వాస్తవ సత్యం. ఒక దినాన నేను వెళ్ళిపోతాను, ఇది సత్యం. నేను శాశ్వతంగా భూమి మీద ఉండిపోవటానికి కోసం దేవుడు నన్ను పంపలేదు. ఇది ఒక పరీక్షాకాలం నాకు. ఒక ఎగ్జామినేషన్ హాల్లో 2 hours or 3 hours ఎట్లా ఒక పరీక్ష కొరకు ఇచ్చాడో అట్లా దేవుడు నన్ను ఉంచుతాడు భూమి మీద ఒక 70 ఏళ్ళ, 80 ఏళ్ళ, 60 ఏళ్ళ, 50 ఏళ్ళ, అది ఆయన చిత్తం. కానీ ఇక్కడి నుంచి నిష్క్రమించాలి. ఈ లోపల నువ్వు ఎంత పెద్ద పేరు సంపాదించినా, ఎంత గొప్ప ఆస్తి సంపాదించినా, నీ పేరు భూములకు పెట్టుకున్నా, భవనాలకు పెట్టుకున్నా, ఒక మృగము ఎలా నశించిపోతుందో మానవుడు ఎలా నశించిపోతాడు.
అంటే భూమి మీద భౌతిక జీవితాన్ని గురించి మాట్లాడుతున్నాడు. పశువులు చనిపోవటం ఎంత వాస్తవంగా చనిపోతున్నాయి, అలాగే మానవుడు కూడా మరణాన్ని చవిచూడాల్సిందే. స్వాతిశయ పూర్ణులకును వారి నోటి మాటలను బట్టి వారిని అనుసరించు వారికి ఇదే గతి. ఇక్కడ ఒక దుర్గతి వివరిస్తున్నాడు. స్వాతిశయ పూర్ణులు అంటే స్వనీతి పరులు అన్నమాట. దుర్నీతి కంటే ఘోరమైనది స్వనీతి. స్వనీతి పరులు నరకాగ్ని పాలవుతారు, పాతాళ వశం అయిపోతారు. వారికి మరణం కాపరవుతుంది. పాతాళములో వారు మందగా కూర్చబడతారు. ఉదయమున యథార్థవంతులు వారిని ఏరుదురు. వారి స్వరూపాలు నివాసము లేనివై పాతాళంలో క్షయమైపోతాయి. స్వరూపము అని అన్నాడు. స్వరూపం, వారు సంపూర్ణమైనటువంటి నాశనానికి వెళుతారు, పాతాళములో వారు క్షయమైపోతారు అని అన్నాడు. కొన్నిసార్లు సమాధిని పాతాళం అని వాడాడు, సమాధి స్థలాన్ని పాతాళం వాడాడు. ఇక్కడ శరీరాలు అనేటువంటిది ఫిజికల్ బాడీస్. ఫిజికల్ బాడీస్ నివాసాలు లేనివి, అంటే ఈ గృహాల్లో ఉంచబడకుండా సమాధుల్లోకి చేరి క్షయమైపోతాయి అన్నాడు. నేను ఏలూరు బరియల్ గ్రౌండ్కి ప్రెసిడెంట్గా ఉన్నాను, చైర్మన్గా ఉన్నాను. గత 3 సంవత్సరాల్లో 450 మంది వరకు చనిపోవటం చూశాను. నేను దగ్గరుండి ఆ సమాధి కార్యక్రమాలన్నీ చూశాను ఇంచుమించుగా. వారు మట్టిలో పెట్టబడ్డారు, వారు శరీరాలు క్షయమైపోయాయి, మన్ను మన్నులో కలిసిపోయింది. కనుక పాస్టర్స్గా మేము భూమికి అప్పగించేటప్పుడు మన్నును మన్నుగా, దుమ్మును దుమ్ముగా అప్పగిస్తాం, క్షయమైపోతాయి. పాతాళం అన్నప్పుడు ఇక్కడ సమాధి, physical body, physical dead body సమాధిలో మట్టిలో పెట్టినప్పుడు క్షయమైపోతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనమంతా మంటివారమేనండి. మంటి నుంచి తీయబడ్డాం, తిరిగి మన్నైపోతాం. ఆదామా నీవు మన్నే గనక తిరిగి నేలకి చేరి నువ్వు మన్నైపోతావు అన్నాడు ప్రభు. కనుక భౌతిక మరణాన్ని దృష్టిలో పెట్టుకుని ఆత్మీయ జీవితాన్ని మనం నిర్మాణం చేసుకోవాలి. ఈ శరీరం శాశ్వతం కాదు మనకు. పాతాళ బలములో నుండి ఆయన నా ప్రాణాన్ని విమోచిస్తాడు, దేవుడు నన్ను చేర్చుకుంటాడు. శరీరం క్షయమైపోయినా విశ్వాసులకు నిరీక్షణ ఏమిటంటే దేవుడు చేర్చుకుంటాడు, పాతాళ బలం నుంచి ప్రాణాన్ని విమోచిస్తాడు. కనుక నీతిమంతులకు దేవుని ఆశ్రయం ఉంది. మరణానంతరము they were kept by the God. దేవుని చేత భద్రపరచబడతారు, దేవుని చేత దాచబడతారు, ఒక స్థలాన్ని ఉంచబడతారు, విశ్రాంతి అనుగ్రహించబడతారు. హెబ్రీ పత్రిక 4వ అధ్యాయంలో ఆయన పిల్లలకు విశ్రాంతి నిలిచే ఉంది అని వ్రాయబడింది. ఒకడు ధనసంపన్నుడై వాని ఇంట ఘనత విస్తరిస్తున్నప్పుడు సాధారణంగా మనం చూస్తూ అబ్బా ఎంత గొప్పవాళ్ళు అయిపోతున్నారని భయపడుతూ ఉంటాం. వాడు చనిపోయినప్పుడు ఏమీ తీసుకెళ్ళడు, వాని ఘనత కూడా వాని వెంట రాదు.
వాడు చనిపోయినప్పుడు వాని ఘనత వాని వెంట రాదు. ఒక వ్యక్తి చనిపోయిన వెంటనే అతని పదవి అతని నుంచి పోతుంది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయారు ముఖ్యమంత్రిగా ఉండి, ఆ పదవి ఇమీడియట్గా రోసయ్య గారికి వెళ్ళిపోయింది. ముఖ్యమంత్రి ఎవరు అని ఇమీడియట్ 2 డేస్లో అడిగితే రోసయ్య గారు అని చెప్పారు. అంటే మరణించిన వెంటనే పదవి పోతుంది, మరణించిన వెంటనే తనకున్న పరపతి పోతుంది, మరణించిన వెంటనే తనకున్న ప్రభావం పోతుంది. ఇక అతడు మాట్లాడలేదు, ఎవరిని ఇన్ఫ్లుయెన్స్ చేసి పనులు చేయించలేడు, తన అభీష్టాన్ని తాను నెరవేర్చుకోలేడు మరణించిన వ్యక్తి. ఇవన్నీ వాస్తవ సత్యాలండి. కనుక కీర్తనాకారుడు ఏం జ్ఞాపకం చేయాలనుకుంటున్నాడు? నీవు మరణం తథ్యం కనుక నీవు మరణించడానికి ముందు నీవు ఎలా జీవిస్తున్నావు? నీ మరణానంతరం ఉన్న జీవితం కోసం మరణించక పూర్వం నువ్వు భూమి మీద ఏ విధంగా సిద్ధపడుతున్నావు? ఇవే ప్రశ్నలు నీ అంతరంగాన్ని తొలిచివేయాలి. ఇప్పుడు మన వాళ్ళు మానవులు ఏం ఆలోచిస్తున్నారు? భూమి మీద డబ్బు కోసం, భూమి మీద భవనాల కోసం, పేరు కోసం, ప్రఖ్యాతుల కోసం, ఆస్తుల కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ వాస్తవంగా మానవుడు ఈ పరీక్షా కాలమైనటువంటి 70-80 సంవత్సరాల్లో పూర్తిగా వెతుక్కోవాల్సింది దేన్ని? నిత్యరాజ్యాన్ని, పరలోకాన్ని. అందుకే ప్రభు అన్నారు, మొదట నా రాజ్యమును నా నీతిని వెదకండి, తరువాత అవన్నీ మీ వెంబడి వస్తాయి. భూమి మీద నువ్వు ఎప్పుడైతే దేవుని రాజ్యాన్ని నీతిని వెతుకుతావో అన్నీ నీ వెనకాల వస్తాయి. నీవు సంపాదించిన ఘనత నువ్వు మరణించిన తర్వాత నీ వెనక రాదు. రాజుగారు కుక్క చనిపోతే చాలామంది వచ్చారట, కానీ రాజుగారు చనిపోతే ఎవరు రాలేదట. విన్నారా? అంటే ఒక వ్యక్తికి భయపడి అతను బతుకుండగా పరిస్థితులు ఉండొచ్చు, కానీ అతను చనిపోయినాక కామన్ ఇష్యూ అయిపోతుంది అది. నీకు నీవే మేలు చేసుకుంటూ మనుషులు నిన్ను స్తుతించినను నీ జీవితకాలంలో ఒకడు తన పొగుడుకును అతడు పితరుల తరమునకు చేరాలి. మరి వారెన్నడూ వెలుగు చూడరు, ఘనత నొంది ఉండి బుద్ధి లేని వారై నశించు జంతువులను పోలి ఉన్నారు. ఎంత మేలు చేసుకున్నా, తన జీవితంలో ఎంత పొగుడుకున్నా అవన్నీ వ్యర్థం. చాలామందికి పొగడ్తలంటే ఇష్టం. అవిశ్వాసులకే కాదు, విశ్వాసులకే కాదు, సేవకుల్లో కూడా ఉన్నారు ఇట్లా పొగడ్తల కోసం ఎదురు చూసేవాళ్ళు. తనను తాను పొగుడుకున్నా పొగిడించుకున్నా పశువులు చనిపోతాయి, మనం కూడా చనిపోతాం. అయితే మరణానంతర జీవితం దేవుని చెంతకు చేరతామా, నరకాగ్ని గుండానికి వెళ్తామా, పాతాళ వశం అయిపోతామా, తీర్పు వశం అయిపోతామా, పరీక్ష చేసుకుందాం. ఈ రాత్రికాలపు వాక్య భాగానికి సహకారం ఇచ్చినటువంటి కుటుంబాలు 2 కుటుంబాలు. కీర్తిశేషులు ఎన్ సుభాస్కరరావు గారు, శారదామణి గారుల కుమార్తె శైలజ కృతజ్ఞతగా ప్రభువు చేసిన మేలుకు కృతజ్ఞతగా సహకారం ఇస్తోంది. అలాగే రాజరాజేశ్వరి నగర్ వాస్తవ్యులు శ్రీమతి కోటే పుష్పరాజ్యం గారి యొక్క కుమారుడు రాజాకు ప్రభు ఉద్యోగం దయచేసిన సందర్భంగా ఈ కుటుంబం సహకారాన్ని ఇస్తున్నారు. కుటుంబ సభ్యులు పుష్పరాజ్యం గారు, రత్నకుమారి, రజని, రవి గారు మరియు రాజా సహకారం ఇస్తున్నాడు. ఈ కుటుంబాన్ని ప్రభు దీవించినట్లు మనం ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేసుకుందాం.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శాంత్ సాగర్ గారి ద్వారా బైబుల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయం ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మీ యందు విశ్వాసం ఉంచటం మాకు నేర్పండి ప్రభువా. ఈ దినాల్లో అనేక మంది యేసుక్రీస్తు దగ్గరకు మేలుల కొరకు, అద్భుతాల కొరకు పరిగెత్తుకొస్తున్నారు. వాటన్నింటికంటే అత్యవసరమైనది ఆత్మ సంబంధమైన రక్షణ, మరణానంతర జీవితం దేవాని సన్నిధిలో గడపటం. దీని కొరకు సిద్ధపడటం మా ప్రేక్షకులకు నేర్పమని అడుగుతున్నాం. బోధకులు అనేకులు, దుర్బోధకులు బయలుదేరారు. వారి బారిన ప్రజలు పడుతున్నారు. నీ ఏర్పాట్లో ఉన్న వారిని తప్పించమని అడుగుతున్నా. ఈ రాత్రి కోటే పుష్పరాజ్యం గారి కుటుంబాన్ని దీవించండి. వారి కుమారుడు రాజాకి ఇచ్చిన ఉద్యోగం కొరకు వందనాలు. రవిని, రత్నకుమారి, రజనీని ఆశీర్వదించండి. అలాగే శైలజ కొరకు ప్రార్థిస్తున్నాం, బిడ్డను దీవించండి. ఈ మాసం మా ప్రతి అవసరం తీర్చారు. మార్చి మాసం కొరకు సిద్ధపరచండి. యేసు దివ్యనామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.